స్వతంత్ర భారతదేశ చరిత్రలో మరే రాజకీయ నాయకుడు సాధించలేనటువంటి రికార్డును ఈరోజు నరేంద్ర మోడీ గారు సాధించారు. దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తా ఉంది. ఈరోజు మనం చేస్తా ఉన్నాను, మరి అన్ని రకాలుగా పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయాన్ని తక్కువ చేసి చూపించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి ఈరోజు మనం చేస్తా ఉన్నాను, మూడు సార్లు అధికారంలో ఉన్నటువంటి పార్టీ, మరి రెండు సార్లు అధికారంలో ఉన్నటువంటి పార్టీ మూడోసారి అధికారంలో రావడం అనేటువంటిది చాలా పెద్ద విషయం. జవహర్లాల్ నెహ్రూ టైంలో మాత్రమే వరుసగా మూడోసారి నెహ్రూ గారు ప్రధానమంత్రి అయ్యారు. ఆ రోజు ఇంత రాజకీయ చైతన్యం లేదు, ఆ రోజు ఇంత రాజకీయపరమైనటువంటి పోటీ లేదు, ఆ రోజు ఈ రకమైనటువంటి ప్రచార ప్రసార సాధనాలు లేవు, టీవీ లేవు, సోషల్ మీడియా లేదు, ఇంత పెద్ద ఎత్తున న్యూస్ పేపర్స్ లేవు. గ్రామం నుంచి మొదలు పెడితే ఢిల్లీ వరకు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఉండేది. ఆ సమయంలో మూడోసారి మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత నైన్టీన్ సిక్స్టీ టూ తర్వాత దేశంలో ఏ పార్టీ కూడా మూడోసారి అధికారంలో రాలేదు. ఆ ఘనత, ఆ ఖ్యాతి, ఈరోజు ఆ ప్రజల ఆమోదము, ప్రజల మద్దతు ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక నరేంద్ర మోడీ గారికి మాత్రమే ఆ ఘనత దక్కిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. అంతేకాదు, అనేక రకాలుగా నాలుగు వందల సీట్లు లక్ష్యం పెట్టుకోగా ఈరోజు రెండు వందల తొంభై మూడు సీట్లు వచ్చాయి. కాంగ్రెస్ కూటమికి రెండు వందల ముప్పై సీట్లు మాత్రమే రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మరి ఏ రకంగా ఒక శాతం మాత్రమే ఓటు పెరిగింది. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, ఈరోజు ఎక్కడ చూసినా కూడా మరి ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అన్ని రాష్ట్రాలు అధికారంలోకి వచ్చాం. ఇటీవల జరిగినటువంటి లోక్సభతో జరిగినటువంటి పార్లమెంట్ శాసనసభ ఎన్నికల్లో మన యొక్క ధర్మేంద్ర ప్రధాన్ గారు ఇక్కడ ఉన్నారు ఈరోజు ముఖ్య అతిథిగా. ఒరిస్సాలో ఒక రికార్డు ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారం సృష్టించడం జరిగింది. ఇరవై ఒక్క స్థానాలుంటే ఇరవై స్థానాలలో ఈరోజు ఒరిస్సాలలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. అంతేకాదు, సిక్కింలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. అరుణాచల్ ప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈరోజు పదమూడు రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా రాలేదు, ఒక్క సీటు కూడా రాలేదు. కాంగ్రెస్ పార్టీ ఖాతా తెరవలేదు. ఈరోజు చూస్తూ ఉన్నాము, ఈరోజు అన్ని రకాలుగా ఈరోజు మనము ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఇరవై మూడు కోట్లకు పైగా ఓట్లు సాధించాము.
మరి ఈరోజు మనం చేస్తా ఉన్నాము, కాంగ్రెస్ పార్టీ కంటే పది కోట్లకు పైగా అత్యధికమైనటువంటి ఓట్లు ఈరోజు భారతీయ జనతా పార్టీ సాధించింది. భారతీయ జనతా పార్టీ సొంతంగా రెండు వందల నలభై స్థానాలు గెలుచుకున్నాము. ఎన్డీఏతో కలిపితే ఆల్మోస్ట్ మూడు వందల స్థానాల్లో ఈరోజు అధికారంలో ఉన్నాము. కేవలం కేవలం విజయం మాత్రమే సాధించడం కాదు, ఈ ఎన్నికల్లో అనేక రికార్డులను కూడా భారతీయ జనతా పార్టీ సాధించింది. అంతేకాకుండా మన భారతీయ జనతా పార్టీ పోటీ చేసినటువంటి స్థానాలలో మన స్ట్రైక్ రేటు అరవై మూడు శాతం ఉంది. పోటీ చేసినటువంటి స్థానాలలో గెలిచినటువంటి స్థానాలు అరవై మూడు పర్సెంట్ ఉంటే కాంగ్రెస్ పార్టీ ఇరవై మూడు పర్సెంటే ఉంది. అది కూడా కాంగ్రెస్ పార్టీ తమిళనాడులో, కేరళలో, మరి ఇతర అనేక రాష్ట్రాలలో పొత్తుల మీద ఆధారపడి గెలిచింది తప్ప సొంత కాళ్ళ మీద కాంగ్రెస్ పార్టీ దేశంలో గెలవలేదు. కానీ ఈరోజు సొంత కాళ్ళ మీద గెలిచినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే అని సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు మీ అందరినీ కోరుతా ఉన్నాను, పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీ స్థాపించడం జరిగింది. ఈ నలభై నాలుగు ఏళ్ల వయస్సున్నటువంటి పార్టీ ఆరోసారి అధికారంలోకి వచ్చాము. పంతొమ్మిది వందల తొంభై ఆరులో, తొంభై ఎనిమిదిలో, తొంభై తొమ్మిదిలో అధికారంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయ్యారు. మళ్ళీ ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఈరోజు అధికారంలోకి వచ్చాము. స్వతంత్ర భారతదేశంలో పద్దెనిమిది సార్లు దేశానికి జనరల్ ఎలక్షన్ జరిగితే పదిసార్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి బీజేపీ ఆరు సార్లు అధికారంలో రావడం జరిగింది. అందుకే ఈరోజు మీ అందరికీ మనవి చేస్తున్నాను, నెహ్రూ కుటుంబం కాకుండా నెహ్రూ కుటుంబం కాకుండా మరి అత్యధిక సమయం ఈ దేశాన్ని పరిపాలించినటువంటి వ్యక్తి ఒక పేద కుటుంబంలో పుట్టి ఒక మరి ఒక సామాన్య కార్యకర్తగా రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకుండా అది ఈరోజు దేశంలో పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారి నాయకత్వం అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అందుకే మీ అందరినీ కోరుతా ఉన్నాను, మనకు రానున్న రోజుల్లో మనము ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా మనందరం కష్టపడి పనిచేయాలి, ఐకమత్యంతో పనిచేయాలి. తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో స్పష్టంగా సంకేతం ఇచ్చారు, ఈ రాష్ట్రంలో ఇక భవిష్యత్తు భారతీయ జనతా పార్టీదే, మేము భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి అండగా ఉంటామని చెప్పడం జరిగింది. అందుకే బీఆర్ఎస్ పార్టీకి ఒక్క పార్లమెంట్ సీటు కూడా గెలవలేదు. మూడంటే మూడు ఎమ్మెల్యే సీట్లలో మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ లీడ్ వచ్చింది. కాబట్టి ప్రజలు చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీని ఆదరించాలనేటువంటి చాలా స్పష్టమైనటువంటి నిర్ణయం, తీర్పు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనకిచ్చారనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అందుకే మనందరం కూడా మరి కష్టపడి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశలోనే మనం ముందుకెళ్ళాలి. అంటే ఆల్మోస్ట్ ఎన్నికల్లో మనకు నాలుగు నెలల్లో ఐదు నెలల మధ్యలోనే ఇరవై రెండు శాతము గత ఎమ్మెల్యే ఎలక్షన్స్కు ఈ ఎంపీ ఎలక్షన్స్ చూస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు చూస్తే ఇరవై రెండు శాతము ఓటింగ్ పర్సంటేజ్ పెంచుకున్నటువంటి ఘనత ఈరోజు తెలంగాణ భారతీయ జనతా పార్టీకి దక్కుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా మీ అందరినీ కోరేది ఒకటే, ఈ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ పార్టీ అప్రజాస్వామ్య విధానాలకు వ్యతిరేకంగా భవిష్యత్తులో మనం పోరాటం కొనసాగించాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం గ్రామ పంచాయతీ వార్డు నుంచి అన్ని రకాలుగా పోటీ చేయాలి. అన్ని రకాలుగా స్థానికంగా ఉన్నటువంటి యువకులను, వివిధ కుల సంఘాల పెద్దలను, విద్యార్థులను, యువకులను భారతీయ జనతా పార్టీకి అండగా నిలబడి వాళ్ళ సమస్యల మీద పోరాటాలు కొనసాగిస్తూ ఈరోజు ముందుకెళ్ళాలి. ఈరోజు అన్ని రకాలుగా మహిళలకు అనేక రకాల హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇటీవలైన మహిళా మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర రాజధానిలో అద్భుతంగా మహిళలు కార్యక్రమం నిర్వహించారు. కాబట్టి కోరుతా ఉన్నాను, రానున్న రోజుల్లో మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మనము ప్రజా సమస్యల మీద, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల మీద నిరంతరమైనటువంటి పోరాటం కొనసాగిస్తూ ప్రజల మద్దతు కూడగట్టుకోవాలి. వచ్చేటువంటి రోజుల్లో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ బలపరచడంలో ముందుకెళ్ళాలి. అన్ని స్థాయిల్లో కూడా అనేక ప్రాంతాలలో యువకులు, విద్యార్థులు, మహిళలు, ఈరోజు వివిధ కుల సంఘాలు, పెద్దలందరూ కూడా బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా సభ్యులుగా చేర్పించాలి. ఈరోజు కోరుతా ఉన్నాను, మనము త్వరలోనే గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీ సభ్యత్వ సేకరణ కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాం. దానికి మనం అందరం సిద్ధంగా ఉండాలి. గ్రామ స్థాయిలో పోలింగ్ బూత్ కమిటీలు పటిష్టంగా నిర్మాణం చేసుకొని అన్ని రకాలుగా మనం సిద్ధం కావాలి. ఆ దిశలో ముందుకెళ్ళాలి. ఒక్కటి మరొకసారి మనం చేస్తా ఉన్నాను, తెలంగాణ ప్రజలు కమలం పువ్వు జెండా వైపు చూస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలు నరేంద్ర మోడీ గారికి నాయకత్వానికి ఇచ్చారు. కాబట్టి ఆ దిశలోనే మనం కూడా నూతన ఉత్సాహంతో ఈ యొక్క కార్యవర్గ సమావేశం నుంచి తెలంగాణలోని మన మన క్షేత్రాలకు వెళ్ళి పూర్తి స్థాయిలో ఈరోజు భారతీయ జనతా పార్టీని పటిష్టం చేసేటువంటి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు కానీ, కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి అవినీతి విధానాలు కానీ, కాంగ్రెస్ పార్టీ అవినీతి అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు కానీ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా మోసం చేస్తున్నటువంటి చర్యల మీద మనం నిరంతరమైనటువంటి పోరాటాలకు సిద్ధం కావాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, మరొకసారి మన రాష్ట్ర కార్యవర్గ సమావేశం తరఫున తెలంగాణ ప్రజలకు, తెలంగాణ విద్యావంతులకు, తెలంగాణ కవులు కళాకారులకు, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ బడుగు బలహీన వర్గాలకు, తెలంగాణ విద్యార్థి యువకులకు గత పార్లమెంట్ ఎన్నికల్లో ముప్పై ఆరు శాతము ఓట్లు వేసి ఆదరించినందుకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తరఫున, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తరఫున తెలంగాణ ప్రజలకు సెల్యూట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.